ఓవరాల్గా మనకైతే యూజ్ చేసినప్పటి నుంచి ఏం ఇది కాలే, అంటే అంతా మంచిగానే అయింది. జీవాలు అనేది డెవలప్మెంట్ అది ఇది మంచిగానే అయింది. కానీ దాని క్వాంటిటీ ఏముందో అది ఖచ్చితంగా ఇవ్వాలి. మనం దాని క్వాంటిటీ ఇవ్వకుండా ఎక్కువ తక్కువ చేసి ఎట్లా అంటే అట్లా వాడితే రిజల్ట్ అంత రాదు. ఏదన్నా రిజల్ట్ రావాలంటే అది దాని రేషియో ఏముంది అది షెడ్యూల్ ప్రకారం వాడితేనే మనకు రిజల్ట్ వస్తుంది.
అంటే raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈ raithu పేరు మీకు తెలుసు. ఈ raithu పేరు వచ్చేసి సుభాన్ గారు. సుభాన్ గారు వీళ్ళకు గోట్ అండ్ షీప్ ఫామ్ ఉన్నది, A M G goat and sheep farm ఉన్నది వీళ్ళకు. అయితే ఈ గోట్ అండ్ షీప్ ఫామ్లో ఇంతకుముందు వీళ్ళు టిఎంఆర్ ఉపయోగిస్తున్నారు మేకలకు కానీ గొర్రెలకు కానీ. అయితే ఇక్కడ ఆవులు కూడా ఉన్నాయి, ఈ ఆవులకు కూడా టిఎంఆర్ పెడుతున్నారు. మరి ఆవులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది టిఎంఆర్ అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలామంది రైతులకు ఈ టిఎంఆర్ అనేది డైరీ ఫామ్లకు ఆవులకు కానీ గేదెలకు కానీ వస్తుందా రాదా, టిఎంఆర్ వల్ల ఎంతవరకు ఉపయోగకరంగా ఉంటుందని చాలామంది రైతులకు ఉన్న డౌటు. అయితే ఈ raithu వచ్చేసి వాడుతున్నాడు కాబట్టి పూర్తి వివరాలు ఈ raithu ఎప్పటి నుంచి వాడుతున్నారు, మరి దాని వల్ల రిజల్ట్ ఏమిటి అనే విషయాలు మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం భూత్పూర్ గ్రామ పరిధిలోకి వస్తుంది. పూర్తి వివరాలు మనము సుభాన్ గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సుభాన్ గారు, మీరు గొర్రెలకు మేకలకు ఈ పొట్టేళ్లకు టిఎంఆర్ వాడుతున్నామన్నారు, ఓకే.
నమస్తే అండి.
మరి ఈ ఆవులకు వాడాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు? ఈ విషయాన్ని చెప్పే ముందు ఫస్ట్ మరొకసారి మన రైతులకు మీ గురించి చెప్పండి.
నమస్తే అండి, నా పేరు అబ్దుల్ సుభాన్. ఇది మా యొక్క ఫామ్ వచ్చేసి భూత్పూర్లో ఉందండి, A M G goat and sheep farm. అలాగే అది ఫామ్కి పిల్లలకు పాలు అవసరం అని ఒక ఆవు నుంచి ఇంత ఆవులు మనం చేసుకున్నాం. ఈడ ఆవులకు దానిలో టిఎంఆర్ వాడుతున్నాం కాబట్టి ఇది గోట్ అండ్ షీప్కి కూడా టిఎంఆర్ వాడుతున్నాము. అలాగే మనకు ఆవులు ఉన్నాయి కాబట్టి ఆవులకు కూడా టిఎంఆర్ వాడుతున్నామండి. గతంలో వేరే ఫీడ్స్ వేరే దానాలు వాడుతుంటివి మేము. వేరే దానాలు వాడకుండా ఇప్పుడు మనం పూర్తిగా టీఎంఆరే వాడుతున్నాం. టిఎంఆర్ వాడి మళ్ళా పచ్చిగడ్డి, ఎండు గడ్డి, ఒట్టి సొప్ప అది మొత్తం దీనిలోకి వేస్తున్నాం అన్నమాట. చూడొచ్చు, ఇది టిఎంఆర్ వాడడం వల్ల ఎనిమల్ హెల్తీగా ఉంటుంది, పాలు కూడా పెరుగుతుంది. పాల కొరకు ఏమవుతుందంటే వేరే వేరే ఒక నాలుగైదు రకాల దానాలు వాడవలసి వస్తుంది. అది కాకుండా ఇప్పుడు ఏముందంటే టీఎంఆర్లో అన్నీ ఉన్నాయి కాబట్టి అన్ని పోషకాలు ఉన్నాయి, వైటమిన్స్, కాల్షియం, మినరల్స్ ప్రతిదీ దీంట్లో ఉన్నాయి కాబట్టి మనకు అన్నీ తేవాలి, నానబెట్టాలి, కలపాలి, మళ్ళీ పెట్టే అవసరం లేదు. పూర్తిగా బ్యాగ్ తేవాలి, కట్ చేయాలి, దీనిలో ఫీడర్లో వేసేయాలి. ఇది తొందరగా అయిపోతుంది మనకు పని అన్నట్లు.
ఇప్పుడు ఓన్లీ టిఎంఆర్ ఇస్తున్నారా మీరు?
ఎక్కువ శాతం టిఎంఆర్ దానా రూపంలో ఇస్తున్నాం. మళ్ళీ వట్టి మేత, ఎండు మేత, వట్టి సొప్ప అది సపరేట్ టైం టు టైం ఇస్తాం. ఎందుకంటే పూర్తిగా టిఎంఆర్ అంటే కూడా ఇంత పెద్ద లార్జ్ ఎనిమల్కి ఇవ్వలేము, అంటే క్వాంటిటీలా ఇవ్వాలి.
అదే మనకు పాలు రానికి ఎనిమల్ హెల్తీ ఉన్న ఉండడానికి ఇవ్వాల్సి వస్తుంది అట్లా.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఈ ఆవులు వచ్చేసి ఎన్ని లీటర్ల కెపాసిటీ కలిగిన ఆవులు ఇవి?
ఇది మనకు five to eight litres capacity. ఇప్పుడు అన్ని సూడి మీద ఉన్నాయి ఆవులు ఇవి. సూడి మీద ఉండడం వల్ల ఏముందంటే ఒక్కొక్క ఆవు ఒక ఒకటి త్రీ లీటర్స్ అట్లా ఇస్తుంది. అంటే సూడి మీద ఉంటే పాలు ఆటోమేటిక్గా తగ్గిపోతుంది కదా. ఈనినాక five to eight litres capacity ఆవులు ఉన్నాయి ఇవి.
ఐదు నుంచి ఎనిమిది లీటర్ల కెపాసిటీ ఆవులు ఉన్నాయి కదా.
అవును.
మరి వీటికి మీరు టిఎంఆర్ అనేది ఎప్పటి నుంచి వాడుతున్నారు?
ఇది గత మేకలకు ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో ఒక కొన్ని నెలలు స్టార్ట్ చేసి మనము అట్లే ఇది కండిషన్ చాలా డౌన్ ఉండే వాడకముందు. వాడిన తర్వాత మనకు మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది, జీవం కూడా మంచిగా హెల్దీ అవుతుంది. కానీ టైం పడుతుంది. మనకేముందంటే తొందరపాటు ఎక్కువ, వేసిన దాడే రిజల్ట్ రావాలి, అట్లా రాదు. ఏముందంటే దాని వెంటలా మనం కష్టపడాలి, టైం ఇవ్వాలి. మనమైనా సరే మన హెల్త్ పాడైనా సరే టైం తీసుకునే రికవర్ అవుతాం. అవి కూడా రికవర్ కానికి టైం పడుతుంది అనమాట. అట్లా
అదే అదే అంటే ఇప్పుడు టోటల్గా ఈ టిఎంఆర్ ఇవ్వడం వల్ల హెల్తీగా ఉన్నాయి ఈ ఆవులు అనేది మీ కాన్సెప్ట్.
మనం మనకు అర్థిపోయి అర్థమైపోతుంది. పాలు కూడా తక్కువ ఇస్తుండే, ఇప్పుడు మనకు పెట్టినాక పాలు పెరిగింది.
ఇస్తూ ఇప్పుడు మీరు వరిగడ్డి అవి ఇస్తున్నామన్నారు కదా, అవి ఇవ్వకుండా పర్లేదా? ఖచ్చితంగా ఇవ్వవలసిందేనా?
అది ఇవ్వాల్సిందే, లార్జ్ అనిమల్ కదా, ఇంక బాడీ మెయింటెనెన్స్ కోసం ఇవ్వాలి అట్లా.
అంటే దీ దాని బాడీ మెయింటెనెన్స్ కోసము. అంటే మనకి ఈ పాల ఉత్పత్తి కోసం ఈ టిఎంఆర్
ఇది దానా ఇవ్వకుండా, వేరే దానాలు ఇవ్వకుండా, అది నాలుగైదు రకాల దానాలు ఇవ్వకుండా ఇది ఒకటే దానా ఈజీగా అయిపోతుంది ఇవ్వడానికి. అట్లా
పర్టికులర్గా ఈ ఆవులను మెయింటైన్ చేయబట్టి ఎన్ని రోజులు అవుతుంది మీరు?
మనం ఆవులు పెట్టి ఒక two years one and half years ఆయే, కానీ త్రీ త్రీ ఉండే మళ్ళీ ఒక త్రీ యాడ్ చేసాము, మొత్తం ఆరు ఉన్నాయి ఇప్పుడు అట్లా.
ఎంత ఇస్తారు? మార్నింగ్ ఎంత ఇస్తారు, ఈవినింగ్ ఎంత ఇస్తారు?
అంటే ఇది ఏముందంటే ఒకటే పూట ఇచ్చేస్తున్నాం మేము, ఒక్కటేసారి ఒకటే పూట ఇచ్చేస్తున్నాం. అంటే మార్నింగ్ పూట ఒక పూట టిఎంఆర్ ఇస్తున్నాం, ఎందుకంటే ఇది సూడి మీద ఉన్నాయి కాబట్టి.
మామూలుగా అయితే దానాలు అయితే ఐదు లీటర్లు పాలిచ్చే ఆవుకు ఇంత, పది లీటర్లు పాలిచ్చే ఆవుకు ఇంత అని ఇస్తుంటారు కదా, అట్లా టిఎంఆర్ కూడా ఈ ఆవు ఇచ్చే పాలను బట్టి ఇస్తారా?
పా పాలను బట్టి కూడా ఇస్తాం. ఒక అందాజా అంటే ఎట్లా అంటే eight to ten kgs daily పడుతుంది ఒక యానిమల్కి, పర్ యానిమల్కి ఎయిట్ టు టెన్ కేజీస్ పడుతుంది అట్లా. హైదరాబాద్ నుంచే ఎల్బీ నగర్ ఆటో నగర్లో డిస్ట్రిబ్యూషన్ పాయింట్ ఉంది, అక్కడ నుంచి మనకు వచ్చేస్తుంది అట్లా.
అంటే వాళ్ళే ఇస్తారా, మీరు తెచ్చుకుంటారా?
అంటే బండి మాకు ఉంది కాబట్టి మేము తెచ్చుకుంటాము, ట్రాన్స్పోర్ట్ పెట్టుకుంటే వాళ్ళు పంపిస్తారు మన కాడికి. ఏడ మీరు లొకేషన్ పెడితే అక్కడ వరకు పంపిస్తారు. ఓవరాల్గా మనకైతే యూజ్ చేసినప్పటి నుంచి ఏం ఇది కాలేదు, అంటే అంతా మంచిగానే అయింది. జీవాలు అనేది డెవలప్మెంట్ అది ఇది మంచిగానే అయింది. కానీ దాని క్వాంటిటీ ఏముందో అది ఖచ్చితంగా ఇవ్వాలి. మనం దాని క్వాంటిటీ ఇవ్వకుండా ఎక్కువ తక్కువ చేసి ఎట్లా అంటే అట్లా వాడితే రిజల్ట్ అంత రాదు. ఏదన్నా రిజల్ట్ రావాలంటే అది దాని రేషియో ఏముంది అది షెడ్యూల్ ప్రకారం వాడితేనే మనకు రిజల్ట్ వస్తుంది.
అంటే ఆవు బాడీ వెయిట్కి తగ్గట్లు దానికి ఇవ్వాలి, ఏ టైంలో అది ఇవ్వాలనో అది ఇవ్వాలి, కాబట్టి దానివల్ల మాత్రమే రిజల్ట్ ఉంటుంది అనేది మేము.
అది ఇవ్వాలి, అట్లా రిజల్ట్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీరు టోటల్గా టీఎంఆర్ మీదనే డిపెండ్ అయ్యారా ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు ప్రెజెంట్ అయితే వేరే వేరే దానా వాడుతుంటిమి, తక్కువ చేసినాం, అంటే క్వాంటిటీ దాన్ని తగ్ ఇటువైపు మెల్లమెల్లిగా మెల్లిమెల్లిగా ఇటువైపే వచ్చేస్తున్నాం అట్లా.
అంటే దీనికి మొత్తం ఇటువైపు వచ్చేస్తున్నారు. గొర్రెలతో పోల్చుకుంటే దీనికి బెటరా దానికి బెటరా? రెండింటికి బాగానే ఉందా?
అంటే ఇంతకుముందు కూడా నేను చెప్పాను, గడ్డి తినే ఏ పశువు అయినా దా ఉపయోగం ఇది, దీని నుంచి లాభమే ఉంది కానీ నష్టం ఏం లేదు. వాడితే తెలుస్తుంది, ఎందుకంటే మనం చెప్పడం కన్నా ఇతరులు వాడితే వాళ్ళకు రిజల్ట్ అప్పుడే తెలిసిపోతుంది. ఇది ఏముందంటే అవుట్ ఆఫ్ లా ఎక్కువ ఈ మెథడ్ వాడుతున్నారు, టిఎంఆర్ది అది ఇది. అదే కాన్సెప్ట్ మన ఇండియాలో వచ్చింది కదా, ఇండియాలో వచ్చినడం వల్ల ఇక్కడ కూడా ఇప్పుడు మెల్లిమెల్లిగా పెరుగుతుంది అన్నమాట.
మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతుంది,
మనకు ఇక్కడ ఆంధ్ర సైడ్ గొర్రెలు అవి ఇవి ఎక్కువ టిఎంఆర్ మీదనే సాగు చేస్తున్నారు.
రన్ అవుతుంది. డైరీ ఫామ్లో ఎక్కడ వినలేదు, ఫస్ట్ టైం మీ దగ్గరనే వింటున్నా. మరి దీనివల్ల ఫస్ట్లో ఏమన్నా ఇబ్బంది అవుతుందా ఆవులకు?
ఏం లేదు, ఇది వేసిన దాడే తినేస్తాయి. ఇది తిన వేరే దా ఫీడ్ ఏముంటుంది అంటే కొంచెం తిన్నికి అక్కడ ఇక్కడ చేస్తాయి, మీరు ఏంటి మొత్తం సాఫ్ చేస్తాయి ఇది అట్లా.
ఆహా, ఓకే. ఇప్పుడు తినకము వరకు ఓకే, హెల్త్ ఎలాగ ఉంది?
హెల్త్ కూడా బాగుంది. దీని నుంచి కొంచెం మనం పచ్చిగడ్డి వాడితే అది దానిలో లార్వా ఫామ్ అయ్యి డిసీజెస్ వస్తాయి. ఇది ఉండదు కదా, మొత్తం క్లీన్ అయ్యి వస్తుంది కదా, దీని నుంచి అవి డిసీజెస్ వచ్చే అవకాశాలు తక్కువ. ఇది వచ్చేసి మనకు హైదరాబాద్లో ఎల్బీ నగర్ ఆటో నగర్లో అవైలబుల్ ఉందండి. మీకు చెప్ కాంటాక్ట్ అయితే ఫర్ డీటెయిల్స్ మొత్తం చెప్పేస్తారు, మీరు అక్కడ నుంచి బండి తీసుకుపోయి కూడా తీసుకురావచ్చండి.
ధన్యవాదాలు సుభాన్ గారు, చాలా మంచి సమాచారం తెలియజేసారు. విన్నారు కదా మన raithu సుభాన్ గారు చెప్పిన వివరాలు. టిఎంఆర్ అనేది ఆవులకు కావచ్చు, గొర్రెలకు కావచ్చు, మేకలకు కావచ్చు, గేదెలకు కావచ్చు, గడ్డి తినే ఏ యానిమల్కైనా ఉపయోగకరంగా ఉంటుంది. అన్ని రకాలు మిక్స్ చేసి ఒక పౌష్టికమైన ఆహారము గేదెలకు, ఆవులకు, జీవాలకు ఇవ్వడానికి తయారు చేసిన ఒక దానాని మనకు ఈ raithu చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.